తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వైభవంగా జరుపుకునే బతుకమ్మ వేడుకలను పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం శభాష్పల్లి గ్రామ ఆడపడుచులకు, అన్నదమ్ములకు, రైతులకు, అధికారులకు, అనధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. గ్రామ మాజీ సర్పంచ్ మీ పండుగ ప్రదీప్.
షాబాష్పల్లి గ్రామ ప్రజలకు మరియు మహిళలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. వేములవాడ నియోజకవర్గ మరియు పట్టణ ప్రజలందరికీ, ప్రత్యేకంగా మహిళా సోదరిమణులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దుర్గాదేవి ఆశీస్సులు ప్రజలందరిపై ఎప్పుడూ ఉండి ఈ దసరా చాలా బాగా జరుపుకోవాలి, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ, మరొకసారి వేములవాడ నియోజకవర్గ మరియు వేములవాడ పట్టణ అలాగే షాబాష్పల్లి గ్రామ ప్రజలందరికీ కూడా బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు.